సోమవారం నాడు హైదరాబాద్లో నాగర్ కర్నూలు, కల్వకుర్తి, నల్గొండ జిల్లా హాలియా, దేవరకొండ, మిర్యాలగూడ నుండి వివిధ సంఘాలలో పనిచేస్తున్న బేడా బుడగ జంగం యువకులు, నాయకులు పెద్ద సంఖ్యలో జాతీయ అధ్యక్షులు కోడిగంటి నరసింహ ఆధ్వర్యంలో బేడా బుడగ జంగాల హక్కుల పోరాట సమితిలో చేరారు. ఎస్సీ కార్పొరేషన్లోను ఎస్సీ సబ్సిడీ లోన్, ఇందిరమ్మ ఇండ్లు, గురుకుల పాఠశాల, నవోదయ సీట్లు, శ్రీ చైతన్య కాలేజ్ ఫీజులు వంటి పలు సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా కోడిగంటి నరసింహ మాట్లాడుతూ బేడా బుడగ జంగాల హక్కుల పోరాట సమితి సంఘం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు సిరిగిరి మన్యం, రాష్ట్ర అధ్యక్షులు కడమంచి సహదేవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లం శ్రీను, యూత్ అధ్యక్షుడు కడమంచి చెన్నయ్య ఆధ్వర్యంలో కమిటీలు వేసి బహిరంగ సభ పెడతామన్నారు. బేడ బుడగ జంగాలు హక్కుల పోరాట సమితి నుంచి బయటకు వెళ్లి వేరే సంఘాలతో కమిట్మెంట్ తీసుకొని కొత్త కమిటీలు వేసుకున్నటువంటి వారు ఎక్కడికి వచ్చినా సరే వాళ్ళకి తావివ్వొద్దని పిలుపునిచ్చారు.
నా పేరు రావాలని దాని కొరకు పనిచేస్తున్న సోటు పాపు రాజకీయం కాదు ఇది. ఒక విశ్వాసం, ఒక ధైర్యం, ఒక విప్లవంతో పనిచేసే నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మీరందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దూరమైన వాళ్ళు మేము బాధపడుతున్నాం, ఎందుకంటే వాళ్ళు కూడా సీనియర్గా పనిచేసిండ్రు. మరి ఈరోజు మాకు అక్కల పుడతాం తెడిచి బయటికి వెళ్ళి ఏరే సంఘాలతో కలిసి పనిచేస్తున్నారంటే మా ఆత్మ ఘోషిస్తుంది, అరే ఇన్నాళ్ళు మాతో కలిసి పనిచేసి ఈరోజు వాళ్ళు పక్కకు పోయారు కదా అని కూడా మేము బాధపడుతున్నాం. వాళ్ళు ఎక్కడున్నా సల్లంగా ఉండాలి, వాళ్ళు చేసే కార్యక్రమాలు కూడా అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్నాము. సంఘం నుంచి విడిపోయిన వాళ్ళకి విడుకోలు వాళ్ళే ఇచ్చిపోయినరు, వాళ్ళ ఆత్మగౌరవం వాళ్ళే తగ్గించుకున్నారు కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువసేపు మాట్లాడవలసిన అవసరం లేదు. కాబట్టి ఒకటి, మీకు కల్వకుర్తిలో ఉండే కాన్స్టిట్యున్సీలో సర్టిఫికెట్ల విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ సమస్యలు లేకుండా మీకు అండగా సంఘం నిలబడుతుందని మీకు హామీ ఇస్తున్నాం. అక్కడ ఏ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ హోంశాఖ డిపార్ట్మెంట్ కానీ ప్రజాప్రతినిధులు అక్కడ ఉండే కాన్స్టిట్యున్సీ స్థానిక ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మంచి మిత్రుడు మాకు, మాజీ ఎమ్మెల్యే ఇంతవరకు ఉన్న జైపాల్ యాదవ్ గారు కూడా మంచి మిత్రుడే, వంశీచంద్ రెడ్డి గారు కూడా మంచి మిత్రులే మాకు. అక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ ఉండే మార్కెట్ వ్యాపారస్తులు కానీ చాలామంది మనకు మిత్రబంధంతో కలిసి పనిచేసే ఉద్దేశాలు కూడా ఉన్నాయి. మొన్న పోయిన నెల అక్కడ సిపిఐ మీటింగ్ జరిగితే కూడా మార్కెట్ యార్డ్లో మేము వచ్చినాం. అక్కడ మన సిపిఐ నాయకులు కూడా చాలా మిత్రులు ఉన్నారు. ఎందుకంటే మీకు సంఘం మంచితనానికి మీరు చేసే పనులకు మీకు అండగా నిలబడి క్యాస్ట్ ధృవీకరణ పత్రాలు, మీ పిల్లలకు విద్య గురించి రేపు గవర్నమెంట్ స్కూల్లో, రెసిడెన్షియల్లో ఏ స్కూల్లో కానీ, శ్రీ చైతన్య కాలేజీలో కానీ, నారాయణ కాలేజీలో కానీ అక్కడ ఏదైనా ఉండాలంటే ఫీజుల విషయంలో కనుక 100కి 40%, 35 నుంచి 40% తగ్గించి మీ పిల్లలకు హామీ ఇస్తున్నాం మేము. ఆ విధంగా మీరు రేపు చదివించండి. గురుకుల పాఠశాల సీట్లు రాకపోతే కూడా అక్కడ ఉండే గురుకుల లోపల కార్యదర్శితో మాట్లాడి, సెక్రటరీతో మాట్లాడి మీకు సీట్లు ఇప్పించే పరిస్థితి కూడా మేము తీసుకొస్తాము. అదేవిధంగా రెసిడెన్షియల్లో ఎక్కడ కానీ మళ్ళీ విద్యా సంస్థలో బీటెక్ చదివాల పిల్లలు కానీ మంచిగా స్టడీ పేపర్ మంచిగా చదివించండి మీ పిల్లల్ని. వ్యాపార రంగాల్లో మీరు మంచిగా పుంజుకోవాలి, మంచిగా అభివృద్ధి కావాలి, మంచి స్థిర నివాసాలలో మంచిగా డెవలప్మెంట్ కావాలి. ఊర్లో మంకాలు ఏ రకంగా మనం కూడా మంచిగా డ్రెస్ కోడ్ వేయాలి, మంచి వెహికల్స్ మీద మంచి కార్ల మీద తిరిగి మనం కూడా చైతన్యవంతులం కావాలని కోరుకుంటున్నాం. మీరు ఆ రకంగా ఎదగాలి కల్వకుర్తి వాళ్ళని కూడా మేము మనసుకు పూర్తిగా కోరుకుంటున్నాం. మీకు రావాల్సిన విషయాలలో ఏదైనా ఉన్నా లేనిపోని సమస్యలు ఏదైనా మీ పైన మంకాలు కానీ పక్క నుంచి పోలీస్ స్టేషన్ నుంచి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఒక కాల్ చేయండి. అర్ధరాత్రైనా మీ దగ్గరకు వచ్చేసి మీ సమస్య పరిష్కారం వరకు అక్కడ ఉండి కూడా మీకు తీర్మానం చేస్తాం.
అదేవిధంగా మీకు చేసే వ్యాపారంలో గవర్నమెంట్ నుంచి మీకు రావాల్సిన సబ్సిడీ లోన్లు ఏదైతే ఉంటుండో దాని నుంచి రేపు ఎమ్మెల్యే గారు పెద్ద బహిరంగ సభ చేసి ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని, అక్కడ ఇప్పుడు మాజీ ఇక్కడ రాష్ట్ర కార్యదర్శిగా మన పార్లమెంటు సభ్యుగా పోటీ చేసిన ఓంచందర్ రెడ్డి గారిని మార్కెట్ చైర్మన్ గారిని పిలిచి మనం మీ సమస్యలు మొత్తం ఆయన దృష్టికి తీసుకుపోయి మరి వీళ్ళకి వ్యాపారం ఉంది గారు ఒక్కొక్కరికి 20 నుంచి 30 లక్షలు ఏ షూరిటీ లేకుండా సొంత ఓన్గా వాళ్ళకు లోన్లు, సబ్సిడీ లోన్లు ఎస్సీ కార్పొరేషన్ చేయాలని చెప్పి కూడా వాళ్ళకి డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉన్నాయో మా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకు పూర్తి స్థాయిలో తీసుకురావాలని చెప్పి దాని మీద డిమాండ్ చేస్తాము. మీ పిల్లలకు స్కాలర్షిప్ల విషయాలు కూడా ఉంటే వాళ్ళకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తాము. మీకు ఏ రకంగా వ్యాపారాలు చేస్తున్నా ఎలాంటి నష్టాలు లేకుండా మీకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి సాయం చేయాలని చెప్పి ఈ రకమైన ఆలోచనలు వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వినతి పత్రం కూడా ఇస్తాము. సర్టిఫికెట్లు క్యాస్ట్ ధృవీకరణ పత్రాల వల్ల మా వాళ్ళకి ఎలాంటి సమస్య రాకూడదని అక్కడ ఆర్డీఓ గారికి, స్థానిక ఎంఆర్ఓ గారు కూడా ధృవీకరణ మా రాష్ట్ర బాడీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి వీళ్ళు ఎవరు వచ్చినా ఒక పిల్లగాడు వచ్చినా ఆన్లైన్ ఎమ్మడే సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కూడా మీకు ఇవ్వాలని చెప్పి హామీ ఇస్తున్నాం. మీకు ఆ రకంగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీకు రాష్ట్ర నాయకత్వం ఏ టైం ఇచ్చినా మీకు పనిచేయడానికి నువ్వు సిద్ధంగా ఉండము. దొంగలు సంఘాల పేరు చెప్పుకుని వచ్చే వాళ్ళని అలాంటి వాళ్ళు వస్తే వాళ్ళని తరమండి, ఊర్లకు రానియకండి, నిజాయితీ పరులకు స్థానం ఇవ్వండి. మీ దగ్గర ఎవరు డబ్బులు వసూలు చేసినా రూపాయి ఇవ్వకండి, వచ్చినోనికి మాకు ఇంత అన్నం పెట్టండి, బస్ ఛార్జీలు ఇవ్వండి, అంతవరకే కానీ మాకు రూపాయి మీ నుంచి ఆశించము. నిజాయితీగా పనిచేయడానికి మేము ఉండం కాబట్టి మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీ వెనక సంఘమే ఉంది, సంఘం సమూహం మొత్తం ఉంది. హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, మహారాష్ట్ర 4 రాష్ట్రాల్లో ఉంది. 4 రాష్ట్రాలు జాతీయ అధ్యక్షుడిగా కరెక్ట్గా ఈ దినం నాడు 2024 సెప్టెంబర్ 15 తారీఖు నాడు నేను అక్కడ బీసీ భవన్లో ఎన్నికైనా కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం లోపల నేను చేసిన పనులు చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మిత్రులు చెప్పారు కదా, చాలా వరకు హాస్పిటల్ బిల్లులు కానీ, కాలేజీ బిల్లులు కానీ, యాక్సిడెంట్ విషయాలలో కానీ చాలా చాలా చేసుకుంటూ వచ్చిన కోడిగంటి నరసింహ గురించి ఒక చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒక బ్రాండు, ఒక ఉన్నతమైన వ్యక్తితో పనిచేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి మీరందరూ మళ్ళీ మీరంతా చురుకుగా పనిచేసుకోవాలి. సమాజం కొరకు మీ పిల్లలు చదివించాలి. మనం ఆశించేది విడిచిపెట్టి మనం శాసించాలి. ఆశించడం విడిచిపెట్టి శాసించేది మనం వెళ్ళి.
సొంత గూటికి రావాలన్న ఉద్దేశంతో మళ్ళీ రావడం జరిగింది మామ. మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి విషయంలో ఇంతకుముందు వాళ్ళు హామీ ఇచ్చి తప్పించుకోవడం జరిగింది. అట్లా కాకుండా మీరు మాకు అన్ని రకాలుగా అండదండ ఉంటే మీ వెనక మేము ఎప్పుడైనా ఉంటామని హామీ ఇస్తున్నాం.
అయితే అన్నగారు చెప్పినట్టు ఏదో చెప్పి తప్పించుకునే మార్గం కాకుండా ఇవాళనే డేట్ ప్రకటించడం జరుగుతుంది 20వ తారీఖున. అదే రోజు ఏ పనులున్నా కానీ ఏ కార్యక్రమాల్లో కానీ మేము మానుకొని ఆ రోజు మీకోసం కల్వకుర్తి మేము ఖచ్చితంగా మేము వస్తాము.
కల్వకుర్తిలో కూర్చోండి,
మేము మాట ఇచ్చి తప్పే ప్రసక్తే లేదు. ఇంకోటి ఏదో చూపించి మేము సైడ్ అయ్యే ప్రసక్తే లేదు. ఆ రోజు మేము వస్తాము. మీరందరూ ఇంతమంది కాకుండా మీలో ఉండే ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా ఆ రోజు పనులు మానుకుంటారా లేకుంటే ఏ కార్యక్రమం చేసుకొని మీరందరూ బహిరంగ ఖచ్చితంగా కూర్చుంటే మాట్లాడి ఆ స్థానికుల మన జంగాలని మన కుల పెద్దలను కూడా అందరినీ పిలిచి అక్కడే కూర్చొని మాట్లాడుకొని కలిసి ముందుకెళ్దాము.
బహిరంగ సభకు పెడదామన్నారు.
కానీ ఎవరిని విడదీసే ప్రసక్తి లేదు. వాళ్ళని గౌరవిద్దాము, మిమ్మల్ని గౌరవిద్దాం. మీరు మనోళ్ళే. సర్టిఫికెట్ కోసం పైసలు ఇచ్చే వాళ్ళు కులం కాకపోతేనే ఇస్తారు. కానీ మన కులస్తుడుగా, మనం కులం కాబట్టి, జంగమ కులం, మన సర్టిఫికెట్ మన హక్కు కోసం మనం అడుగుతాం. ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చే ప్రసక్తి లేదు. ఒక్క రూపాయి మనం దానికి ఏది ఆఫీస్ సంబంధించిన విషయం ఆ ఫీజు అక్కడే కడతాం.
150 200 పెడితే
కానీ
200.
అయిపోతుంది అంతే.
అంతకు మించి అదనంగా ఏ ఒక్క కులస్తులకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కులం కాకపోతే పైసలు పెట్టి అదనంగా కొనుక్కోవాలి. మనమే కులమైనప్పుడు మన హక్కు మనము కొట్లాడి మనం తీసుకోవాలి. కానీ ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు మా రాష్ట్రం వాళ్ళు, మా జంగాలు, మా జాతి బిడ్డలు, మనమందరం కలిసి ముందుకెళ్లాల్సిన సందర్భం ఇది. కాబట్టి ఖచ్చితంగా 100% మీకు ఇచ్చిన డేట్కి మేము వస్తాము. మీరందరూ రెడీగా ఉండండి, కూర్చోబెట్టి మాట్లాడదాం.
ఒక విషయము నరసింహ గారికి చెప్తుండా, రాష్ట్రంలో ఇప్పుడే ప్రకటిస్తున్నాము ఒక జాతీయ అధ్యక్షునిగా. ఆడ ఈయనకు రాష్ట్ర నాయకత్వానికి మంచి సముచితమైన స్థానం రాష్ట్ర క్యాబినెట్లకు తీసుకుంటున్నాము ఈరోజు కడమంచి నరసింహ గారిని.
చప్పట్లు కొట్టాలి.
ఆ రోజు బహిరంగ సభలో ఆయన పోస్ట్ అనేది అక్కడ డిక్లేర్ చేస్తాం.
అంతే,
కొంత నామినేట్ పోస్ట్ ఉంటాయి కాబట్టి మీ తాలూకా కమిటీ, మండల కమిటీ, యూత్ కమిటీ 3 కమిటీలు ఇస్తాం. ఆ రోజు యూత్ కమిటీ ఒకటి, మండల కమిటీ ఒకటి, తాలూకా కమిటీ, 3 కమిటీలలో దాదాపు ఒక కమిటీకి 15 నుంచి 20 మంది, అంటే 60 మంది వెళ్ళిపోతారు. వాళ్ళు పాతోళ్ళు మనం మొత్తం కలిసి పాతోళ్ళు మన లైన్కు రావాలి, తీసుకొస్తా, దాని ఇబ్బంది లేదు. అది ఎంత నిప్పైనా కోడిగడ్డ నరసింహ దాన్ని నిప్పుని బూడిద చేయగలుగుతాడు.
అందరు కలిసే ఉండాలి.
అంత అంటే శాఖశక్తి మనకు ఉంది.
అంత నమ్మకం ఉంది, ఆ నమ్మకం
దాన్ని నిప్పును కనక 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 మరిచేదానికి బూడిద చేస్తాం, బూడిదని మనం నిప్పు తయారు చేస్తాం. అలాంటి శక్తి మన దగ్గర ఉంది. దాంట్లో మీరు ఒకటే, వేరే సంఘాల వాళ్ళు వస్తారు, చిచ్చు పెడతారు. ఒకటి గుర్తు పెట్టుకుని హక్కుల పోరాటంటే నాయకత్వం పనిచేసే నాయకుల్లో మనం అందరం బెడబుడద హక్కుల పోరాటంటే వేరే సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ అని అదే కొంతమంది దొంగలు వస్తారు, వాళ్ళంతా తరమండి. ఈరోజు మీకు 20 తారీఖు నాడు మా బృందం మొత్తం ఐతనగర్ నుంచి కొంతమంది పెద్ద మనుషులము, రాష్ట్ర నాయకులు శ్రీనిమన్యం కానీ, మా తమ్ముడు కుమారి వెంకటేష్ గారు కానీ, శివశంకర్ కానీ, బన్నీ కుమార్ కానీ, కళ్యాణ్ శివను, ఇట్లాంటి మంది ఒక 10-15 మంది మేము వస్తాము. మీ అంతా వేసి చేసి ఆ రోజు 20 తారీఖు నాడు ఒక డేటు ఆ 2-3 రోజుల్లో ఒక సభ చేయాలని చెప్పి అందరిని పిలిచి మాట్లాడతాం.
ఫిక్స్ చేద్దాం.
20 తారీఖు ఎందుకోసం అంటే వాళ్ళు మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడి
రైట్
కాంప్రమైజ్ చేసి.
మీకు ఒక డేట్ ఫిక్స్ చేసి బహిరంగ సభ ర్యాలీ చేస్తాం. అంబేద్కర్ పూలదండలు వేసి బైక్ ర్యాలీ చేసి పెద్ద ఎత్తున దోర్దారు మొత్తం ఊగిపోవాలి. బుడగ జంగాలు ఇంతమంది ఎక్కడ ఉందని చెప్పి కల్వకుర్తి ఒక రోజు మొత్తం వారం రోజు చర్చ జరగాలంటే చెప్తాం.
right, thank you.
దానికి అందరి కృతజ్ఞతలు.